ఒక నూతనమైన అడుగు నువ్వెందుకు మొదలు పెట్టకూడదు ప్రతి ఉదయం నీకు ప్రతి ఉదయం నీకు హెచ్చరికిస్తుంది హెచ్చరికి నిన్నటి వరకు ఓడిపోయావా నిన్నటి వరకు ఓడిపోయావా అదిగో మళ్ళా సూర్యోదయం మళ్ళా సూర్యోదయం అదిగో నీతి సూర్యోదయం సూర్యోదయం మళ్ళా క్రొత్తగా దేవుని శక్తి నేను ఈ రోజు నూతనంగా మళ్ళా అభిషేకం నీ మీదకి వస్తుంది ఈరోజు నూతనంగా దేవుని వాత్సల్యం నీ మీదకి వచ్చింది ఈరోజు నూతనమైన కృప నీకు అనుగ్రహించబడింది ఒక క్రొత్త శక్తి నిన్ను తాకుతుంది ఒక నూతన అధ్యాయం ఈ నీకు నీకెందుకు కాకూడదు నీ లైఫ్ లో ఒక నూతనమైన ప్రారంభం ఈ రోజు ఎందుకు కాకూడదు విశ్వసించి మ్యాటర్ని సీరియస్గా తీసుకుంటే తప్పకుండా అయిద్ది